ఈరోజు పదవ తరగతి ఇంటర్ పాస్ అయి మరి మంచి మార్కులతో పాస్ అయినటువంటి వాళ్లకు ఈరోజు ఒక వాళ్లకు పట్టాభిషేకం కార్యక్రమం కింద మరి వాళ్ళని సన్మానం చేయడం సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మొట్టమొదట నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో ఒక మైల్ రాయిని దాటారు. అందరూ కూడా చిన్నగా ఉన్నప్పుడు ఏమనుకుంటారంటే ఎస్ఎస్సి ఇంటర్ మంచి మార్కులతో పాస్ కావాలి, మరి దాని కొరకు వాళ్ళు అనేకమైన ప్రణాళికలు వేసుకొని కష్టపడి పాస్ కావడం జరుగుతుంది. సో మరి వారు ఆ విధంగా ఒక జీవితంలో ఒక మైల్ స్టోన్ను దాటినందుకు వాళ్ళని అభినందిస్తూ, మరి అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా ఏ- వారి కష్టంలో కూడా వీరి కష్టం కూడా ఇమిడి ఉంది కాబట్టి తల్లిదండ్రులను కూడా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముఖ్యంగా ఎస్ఎస్సి ఇంటర్ పాస్ అయిపోగానే మన పని కంప్లీట్ కాదు. అసలు పని అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇంకా జీవితంలో ఏం సాధించాలి, ఎట్లా సాధించాలి అనేటువంటి విషయం అక్కడే స్టార్ట్ అయింది. మార్కులు రానటువంటి విద్యార్థులు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మార్కులు ఒకటే జీవితం కాదు, జీవితం ఇంకా చాలా పెద్దది. ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే నేను చదువుకొని ఈ స్థాయికి వచ్చిన కాబట్టి మాట్లాడుతున్నాను. ఏంటంటే రైట్ ఏజ్లో కష్టపడాలి. నేను ఎప్పుడు ఒక ఉదాహరణ చెప్తూ ఉంటా. ఒక శిల్పి అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక నవలలు రాశాడు. ఆయన ఏదో ట్రైన్ దిగి ఫోర్ ఓ క్లాక్ బయటకు వస్తే ఒక అతను ఆటో రిక్షా తోలుతూ కనిపించాడు. నాలుగు గంటలు టైం, చలికాలం, చల్లటి చలి, గజగజ అనుకుంటూ వచ్చిండు. సరే, ఆయన ఆటోలో పోతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమయ్యా నువ్వు ఇంత రాత్రి కష్టపడుతున్నావు, మరి నీకు మీ తల్లిదండ్రుల్ని చదివించలేరా అంటే, మా తల్లిదండ్రులు ఆ టైంలో చదివించారు వాస్తవమే, కానీ నేను ఆ టైంలో కష్టపడి చదవలే, అందుకే ఇవాళ నేను ఆటోలో ఈ చలిలో కూడా నడుపుకొని బతకాల్సి వస్తుంది నా కుటుంబాన్ని నడపడానికి. నాతో మంచిగా చదువుకున్న వాళ్ళందరి వల్ల మంచి డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ఇవాళ నేను కూడా పిల్లలకు చెప్పేది ఒకటే, ఈ టైం ఇది రైట్ టైం, మీ జీవితాన్ని మీరు తిరిగి నిర్దేశించుకునేటువంటి టైం. సో మీ డెస్టినీని మీరే రాసుకుంటారు. నేను ఎప్పుడూ ఒక ఉదాహరణ చెప్తూ ఉంటాను. ఒక శిల్పి ఒక రోడ్ ఒక జా పర్వత ప్రాంతంలో నడుచుకుంటూ పోతుంటే అక్కడ ఒక రెండు మంచి శిలలు కనిపించాయంట. ఈ శిలలను చూసి ఆయనకు వాడిని ఒక దేవతా మూర్తులుగా చెక్కాలని చెప్పేసి ఆయన వెళ్ళి మొదటి ఒక రాయిని అడిగాడు. ఏమన్నా నేను ఒక మంచి దేవతామూర్తిగా చెప్తాను, మరి నువ్వు మాత్రం నా సుత్తి దెబ్బలు తినాలి, దానికి ఒప్పుకుంటావా అంటే ఆ రాయి నేను ఒప్పుకోను అంటుంది. రెండో రాయిని అడుగుతాడు. రెండో రాయిని అడిగితే ఎస్, నేను మీ సుత్తి దెబ్బలు తినడానికి ఇష్టమే, నన్ను ఒక మంచి దేవతామూర్తిగా శిల్పంగా ఒక మార్చండి అని చెప్తే అతను మార్చేసి వెళ్ళిపోతాడు. కొద్ది కాలం తర్వాత ఆ తోవగుండా రాజు వెళ్తుంటాడు. రాజు చూస్తాడు, అరే ఇక్కడ దేవతామూర్తి స్వయంభూ దేవత వెలిసింది, దీన్ని ఇట్లనే ఎందుకు వదిలేసేయాలని చెప్పేసి అక్కడ ఒక గుడి కట్టించి ఆ దేవతా విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. రోజు ఆ దేవతా విగ్రహానికి పూజలు జరుగుతూ ఉంటాయి, జనాలు ఎక్కువైపోతూ ఉంటారు. అప్పుడు కొబ్బరికాయలు కొట్టడం మొదలవుతుంది. ఏం చేయాలో తోచక ఈ కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి కావాలని చెప్పేసి ఆలోచించి ఆ ఎదురుగా ఉన్నటువంటి రాయిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
సో ఒక రాయేమో దేవతా విగ్రహంగా మారి పూజింపబడుతుంది, ఇంకో రాయేమో అక్కడ రాయిగా ఉండి రోజు కొబ్బరికాయ దెబ్బలు తింటుంది. సో ఈ రాయి అనుకుంటుంది అప్పుడు కొబ్బరికాయ దెబ్బలు తినే రాయి, అయ్యో నేను కదా ఆ రోజు ఈ దెబ్బల కంటే ఆ ఉలి దెబ్బలు తినుంటే నేను కూడా ఇప్పుడు ఈ దేవతా విగ్రహం పక్కన ఇంకో దేవతా విగ్రహంగా వెలుస్తుంటే నాకు రోజు పూజలు అందేవి కదా, ఇవాళ నేను ఎందుకు కష్టపడాల్సి వచ్చిందని అనుకుంటున్నాను. అదే లైఫ్. సో మీకు బీసీ సంఘాలు చాలామంది ఉన్నారు. ఇవాళ ప్రొద్దుటూరులో ఒక ఎనభై ఎనభై రెండు కులాలు కలిపి ఒక బీసీ సమాఖ్యగా ఏర్పడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇదే యూనిటీ రేపు ఓట్లు వేసుకునే స్థాయిలో కూడా మనకు రావాలి. అప్పుడే మన బీసీల రాజ్యాధికారం వస్తుంది. మేము ఇవాళ తెలంగాణలో కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం పెట్టినాం. ఎందుకంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి. ఎంత ఎంతకాలం మనం బానిసలుగా బతుకుతాం? గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు అనే వాళ్ళు అన్ని రంగాల్లో నష్టపోయింది. చాలా మందికి తాము ఎట్లా నష్టపోతున్నామో కూడా తమకు తెలియదు. అన్ని రంగాల్లో నష్టపోయింది. మనకంటే వెనుకబడ్డటువంటి కులాలు చాలా వరకు బ్రహ్మాండంగా వాళ్ళకున్న రిజర్వేషన్ సిస్టమ్ ద్వారా ఇవాళ వాళ్ళు అభివృద్ధి అయింది. ఇవాళ బీసీలు అనే వాళ్లకు కొన్ని ఉదాహరణలు చెప్పి నేను వదిలేస్తా. ఇవాళ రిజర్వేషన్ సిస్టమే తీసుకుందాం, ఎందుకంటే బీసీల ఉద్యోగాలు ఎట్లున్నాయనేది మీకు చెప్తాను. కేంద్రంలో బీసీలకు రిజర్వేషన్ వచ్చే వరకు తొంభై మూడు నైన్టీన్ నైన్టీ త్రీ వరకు కేంద్రంలో రిజర్వేషన్లు లేవు. మేము చదువుకున్నప్పుడు మాకు రిజర్వేషన్లు లేవు కేంద్రంలో. నైన్టీన్ నైన్టీ త్రీలో మండల్ కమిషన్ అమలు ద్వారా వచ్చింది. నైన్టీ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ నైన్టీ త్రీ అంటే సుమారు నలభై ఆరు సంవత్సరాలు గడిచింది. ఆ కొత్తలోని కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఆ ఉద్యోగాలలో బీసీలకు రిజర్వేషన్ ఉంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మంది ఉన్నత ఉద్యోగాలలో రిజర్వ్ వాళ్ళు రిటైర్ అయ్యేవాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా మంచి ఉద్యోగాలకు వచ్చేవాళ్ళు. నలభై ఆరు సంవత్సరాలు రిజర్వేషన్ లేకపోయే వరకే నైన్టీన్ నైన్టీ త్రీలో నలభై లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, నలభై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలు నాలుగు శాతం ఉన్నారు, ఎస్సీలు ఏడున్నర శాతం ఉన్నారు, పదిహేను శాతం ఉన్నారు వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళు. ఎస్సీలు ఏడున్నర శాతం ఉన్నారు. ఇవాళ భారతదేశంలో నడుస్తుంది ఏంటంటే ఎస్సీలకు వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉంది, ఓసీలు కూడా పది శాతం లేని ఓసీలకు పది శాతం రిజర్వేషన్ ఉంది. మరి అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఎందుకు ఉండాలి కేంద్రంలో? అంటే ఎవడు అడుగుతలేడనే కదా.
ఉద్యోగాలలో ప్రమోషన్లలో రిజర్వేషన్లు ఉండవు, బ్యాక్లాగ్ వేకెన్సీలు ఉండవు, రిక్రూట్మెంటు. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బీసీలు తీవ్రంగా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేయబట్టి. ఎట్లా అంటే మీరు అంతకుముందు మద్రాస్ స్టేట్లో ఉన్నారు, మేము తెలంగాణలో నైజాం స్టేట్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మద్రాస్ స్టేట్లో ఉన్నప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి రిజర్వేషన్లు అమలైనాయి. Nineteen twenty eight twenty eight నుంచి రిజర్వేషన్లు అమలై ఎప్పుడైతే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో విశాలాంధ్ర వచ్చిందో ఆ రిజర్వేషన్లు వెళ్ళిపోయినాయి. ఇవాళ తమిళనాడులో మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి సెవెంటీ త్రీ దాకా రిజర్వేషన్లు లేవు, ఇరవై ఏళ్ళు నష్టపోయింది. తమిళనాడులో నైన్టీన్ నైన్టీ వరకు నైన్టీన్ నైన్టీలో వాళ్ళు యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకు చేసినారు. ఇవాళ మీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది, నాలుగు శాతం ముస్లిం మైనార్టీ ఉంది, ఇరవై తొమ్మిది అంటే ఇరవై శాతం రిజర్వేషన్ నష్టపోతున్నారు. అది పరిస్థితి. మరి బీసీలలో ఈ చైతన్యం వస్తలే. ఒకవైపు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇట్లా ఉంటే, ఆర్థిక పరంగా కూడా చూస్తే ఇవాళ దేశంలో సంపద అనేది ఓన్లీ టెన్ పర్సెంట్ పీపుల్ చేతిలో కేంద్రీకృతమైంది. పది శాతం మట్టుకే. పది శాతం మంది చేతిలో దేశ సంపద యాభై శాతం ఉంది. తొంభై శాతం జనాభాలలో యాభై శాతం జనాభా దాంట్లో పది శాతం ఉంది. సో ఈ విధంగా సంపదలో అనేకమైన ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి. ఈ దేశంలో నూట ఎనభై ఎనిమిది మంది మొన్న వీళ్ళు వరుణ్ ఇండియా అని చెప్పి అరుణ్ ఇండియా అని వాళ్ళటువంటి వాళ్ళు ఒక పత్రిక ప్రకటించిన దాంట్లో అందరూ ఓసీలే. అట్లనే నిన్నాక మొన్న నేను ఒక ఆర్టికల్ రాసిన న్యాయ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థలో కూడా బీసీలకు స్థానం లేదు. సో ఈ విధంగా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మీకు ఆర్థిక రంగం గురించి ఒక్క విషయం చెప్పి నేను మిగతా దాన్ని కొంచెం క్లోజ్ చేస్తా. ఇక్కడ ఆర్థిక రంగంలో బ్యాంకులు మనలాంటి వాళ్ళకి పోతే రుణాలు ఇయ్యవు, పేదవాళ్ళకు రుణాలు అంటే అసలు ఇయ్యవు. గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ రుణమాఫీ చేసింది. ఎంత మాఫీ చేసింది రుణమాఫీ అంటే పదహారు లక్షల యాభై రెండు వేల కోట్లు. పదహారు లక్షల యాభై రెండు వేల కోట్ల రుణమాఫీ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది. అందులో ఎంతమంది బీసీలు ఉన్నారు పక్కన పెడతాం. అందులో ఒక అత్యంత నిరుపేద ఉన్నాడు ఈ దేశంలో, అనిల్ అంబానీ అని, రిలయన్స్ వాళ్ళు. వారు రిలయన్స్ అనిల్ అంబానీ ఆయన ఒకటి అంతకుముందు టెలిఫోన్ టెలికమ్యూనికేషన్ కంపెనీ ఉండే, దానికి నలభై ఆరు వేల రుణం తీసుకున్నాడు, నలభై ఆరు వేల కోట్లు.
నలభై ఆరు వేల కోట్ల రుణం తీసుకుంటే నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ ఇచ్చింది ఆయన. నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ. ఇది నేను చెప్పింది కాదు, పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ చెప్పిన, ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన ముచ్చట. అంటే అగ్రవర్ణాల వాళ్ళు ఏ విధంగా దోస్తుంది అనేది ఇక్కడ ఉండే బీసీలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. పిల్లలకు కొద్దిగా బోరు కావచ్చు. సో వ్యవస్థ అట్లా ఉంది. మరి బీసీలుగా పుట్టినందుకు అటు ఉద్యోగాలు లేవు, ఆర్థిక రంగంలో మనకు స్థానం లేదు. ఇవాళ బీసీల పిల్లలు చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎక్కువ మటుకు నేను హైదరాబాద్లో చూస్తే చాలా హోటళ్లలో లేదా ఇంకెక్కడెక్కడో పనిచేసుకుంటున్నారు. మరి ఆ దుస్థితి నుంచి పోవాలంటే బీసీలు ఏకం కావాలి. వీళ్ళకి అర్థమైతే లేదు ఏం కోల్పోతున్నాం అనేది. సో అందుకే మేము ఈ సమస్య పెట్టుకొని ముందుకు వస్తున్నాం. అక్కడ కూడా తెలంగాణలో గట్టిగానే పోరాటం చేస్తూ ఉన్నాం. సో మేము కోరేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో బీసీలు ఏకమై రాజ్యాధికారం సాధించుకోకపోతే తప్ప బీసీల బతుకులలో బాగుపడడం అనేది జరగదు. సో న్యాయ వ్యవస్థలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఇవాళ మీరు ప్రైమ్ నైన్లో టీవీ మీకు ఛానల్ ఉంటే టీవీ ఛానల్లో మూడు గంటలకు ప్రైమ్ నైన్లో నేను ఉంటా, చూడొచ్చు. నేను ఇంకా వేరే ఇద్దరం ఉంటాం, మీరు చూడండి. మేము చెప్పేది ఏంది, ఏంటి వాస్తవాలు ఏంటి అని. Prime nine T V three P M ఇవాళ మూడు గంటలకు. సో ఇక్కడ బీసీ సంఘాలకు దయచేసి ఈ పొద్దుటూరు కాన్స్టిట్యుయెన్సీ తీసుకుంటే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లలో దాదాపు ఎనభై శాతం ఓట్లు బీసీలే ఉన్నాయి. మరి ఎవరిని ఎందుకు మోస్తారు? మనమేమో ఓటేసేటప్పుడేమో దేని దేనికో లొంగిపోయి ఓటేస్తున్నాం. పనులు కావాలంటే వాళ్ళని అడిగితే వాడెందుకు చేస్తాడు? సో ఆ విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. బీసీల ఇష్యూ నేను మాట్లాడదలుచుకోలే. సో ఇవాళ నేను మీకు కోరేది ఏంటంటే పిల్లలు మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. మీరు ఎట్లా డ్రైవ్ చేసుకుంటారు అనేది మీ చేతిలో ఉంది. మీ బస్కు, మీ జీవితం అనే బస్కు మీరే డ్రైవర్. ఎట్లా నడుపుకుంటారు మీ ఇష్టం. కాబట్టి మీరు నిర్ధారించుకోండి. ఇవాళ ప్రపంచం ఒక కుగ్రామం కాబట్టి ప్రపంచంలో మనకు ఏ స్కిల్స్ అవసరం, ఎట్లా అవసరం, దాన్ని బట్టి మీరు డెవలప్ చేయండి. మేము చదువుకున్న రోజులు వేరు, ఇప్పుడు వేరు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డామినేట్ చేస్తున్న రోజులు ఇవి. కాబట్టి మీకు గతంలో లాగా ఉద్యోగాలు ఉంటాయి అనుకున్న పొరపాటు. ఒక డాక్టర్ అయితే ఖచ్చితంగా ఇంజనీరింగ్ స్కిల్స్ ఉండాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్స్ ఉండాలి. లేకుంటే IT knowledge లేకపోతే వాళ్ళు డాక్టర్గా ఎదగలేరు. ఇవాళ ఆపరేషన్స్ కూడా రోబోసే చేస్తున్నాయి. ఏ డాక్టర్ ఎందుకు చేస్తున్నాడు? చాలా ఆపరేషన్స్ కూడా అన్ని హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్లలో రోబోసే చేస్తున్నారు. వీటి కింద అక్కడ పక్కన కూర్చుంటాడు అంతే. కాబట్టి ఈ యుగంలో మనకి ఎట్లాంటి టెక్నాలజీ, టెక్నాలజికల్ స్కిల్స్ కావాలనేది మీరు తెలుసుకొని అటువైపు మీరు వెళ్ళండి. మీ భవిష్యత్తు మంచి బంగారు భవిష్యత్తుగా ఉజ్వలంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా.